ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyakanda 7వ సర్గ. కైకేయికి మంధర దుర్బోధ. పుట్టింటి నుండి మెట్టినింటికి Ayodhya కు కైకేయి వచ్చినప్పుడు ఆమె వెంట వచ్చిన అరణపు దాసి మంధర. ఈమె పుట్టుపూర్వోత్తములు తెలియరావు. శ్రీరామ పట్టాభిషేక ముహూర్తమునకు ముందు రాత్రి ఈమె యాదృచ్ఛికముగా అటునిటు తిరుగుచో చంద్రుని వలె నిర్మలమైన ప్రాసాదము మీదకి ఎక్కెను. Ayodhya నగరమునందరి రాజవీధులలో కల్లాపి చల్లి పూలతో అలంకరింపబడి ఉండుటను ఆమె ఆ భవనము మీద నుండియే చూసెను. ఆ నగరమంతటను శ్రేష్టములైన పతాకములు రెపరెపలాడుచుండెను. చిన్న చిన్న వీధుల సైతము జనసంచారమునకు అనువుగా శుభ్రపరచబడి ఉండెను. ప్రజలెల్లరూ తలంట్లు పోసుకొని అలంకరించుకుని తిరుగుచుండరి. పూలమాలలు మధుర పదార్థముల గల పళ్ళెములను చేతబట్టి బ్రాహ్మణులు మంత్రములను పఠించుచుండిరి. వెల్లవేయుటచే దేవాలయములన్నీయును స్వచ్ఛముగా ప్రకాశించుచుండెను. వివిధములగు వాద్యఘోషలు అంతటను ప్రతిధ్వనించుచుండెను. సంతోషోత్సాహములతో జనులెల్లరూ గుంపులుగా చేరి ఉండిరి. వేదఘోషలు మారుమ్రోగుచుండెను. పశుపక్షాదులకును రామాభిషేకము సంతోషమును గూర్చినది గానున ఏనుగులను గుర్రములను సంతోషముతో నుండెను. ఆవులు అంబాయనుచుండెను. కోడెలు రంకెలు వేయుచుండెను. స్త్రీ పురుషులందరూ మానసోల్లాసములతో పతాకములను ఎగురవేయుచుండిరి. ఇట్లు శోభాయమానముగా ఉన్న Ayodhya నగరమును చూసి మందర మిక్కిలి ఆశ్చర్యచకితురాలయ్యెను. సమీపమున గల మేడపై శ్రీరాముని పెంచిన దాది నిలబడి ఉండెను. స్వచ్ఛమైన పట్టు వస్త్రములను ధరించిన ఆమె కనులో సంతోషము వెల్లివిరుచుచుండెను. ఆ దాదిని చూసి మందర ఇట్లు ప్రశ్నించెను. ఓ దాది, రామజనని ఏదైనా ఒక మనోరథ సిద్ధికై పరమ సంతోషముతో జనులకు దానధర్మములను చేయుచున్నదా? పట్టరాని సంతోషముతో ప్రజలు ఎందుకు పొంగిపోవుచున్నారు? దశరథ మహారాజు హర్షాతిరేకముతో ఏదైనా ఒక ఘనకార్యమును జరిపింపబోచున్నారా? నాకు తెలుపుము. సంతోషముతో ఉక్కిరిబిక్కిరేగుచున్న ఆ దాది మహారాజ్యలక్ష్మి శ్రీరాముని వరింపబోచున్నది. శాంత స్వభావుడు పుణ్యమూర్తి అయిన శ్రీరాముని రేపే పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున దశరథ మహారాజు యువరాజ పట్టాభిషిక్తుని చేయబోచున్నాడు అని ఆ గూని మందరకు తెలిపెను. ఆ దాది మాటలను విని వెంటనే అసూయతో దహింపబడుచు ఆ గూని మందర కైలాస శిఖరం వలె ఎత్తైన రాజప్రసాదము నుండి గబగబా కిందికి దిగెను. పాపాత్మురాలైన ఆ మందర కోపముతో కుతకుతలాడుచు శయ్యపై పరుండి ఉన్న కైక కడకు చేరి ఇట్లు నుడివెను. ఓ మూఢురాల, లెమ్ము, ఇంకనూ పరుంటివేలా? భయంకరమైన పెను ఆపదలు దుఃఖ పరంపరలు నిన్ను చుట్టబోవుచుండగా తెలుసుకొనలేక ఉన్నావు. ఓ కైక, నీ భర్తకు నీ సవతులందరి మీద కంటెను నీపైననే ఎనలేని ప్రేమ ఉన్నట్లు నీవు భ్రమపడుచున్నావు. కానీ ఆయనది కేవలం నటన మాత్రమే. నిజముగా ఆయనకు నీపై ఏమాత్రము అనురాగం లేదు. నీకై నీవు నేనెంతో అదృష్టవంతురాలను అని గొప్పలు చెప్పుకొంచుంటువు. వాస్తవముగా నీ అదృష్టము గ్రీష్మకాలమునందు నదీ జలముల వలె తరిగిపోవచ్చున్నది. పాపాత్మురాలైన గూని మందర రుసరుసలాడుచో ఇట్లు పరుషవచనములు పలుకగా కైక మిక్కిలి విషాదమునకు లోనయ్యెను. పిమ్మట కైకేయి ఆ కుబ్జతో, ఓ మందర, అశుభమేమియూ సంభవింపలేదు కదా? నీ ముఖంపై విషాద ఛాయలు అలుముకొని ఉన్నవి. నీవు మిక్కిలి దుఃఖితురాలుగా కనబడుచున్నావు. కారణమేమి అని అడిగెను. రామ పట్టాభిషేక విషయమును ఎరుగక పలుకుచున్న కైకేయి యొక్క మధుర వచనములను విని కోపముతో మాటకారి అయిన మందర ఇట్లు నుడివెను. కైకేయి హితమును కోరుచున్న మందర ఇంకనూ విషణ్ణురాలై ఆ కైకేయికు మిక్కిలి భేదమును కలిగించుచో ఆమెలో రాముని ఎడ వైముఖ్యమును పుట్టించుచో ఇట్లు పలికెను. ఓ దేవి, దశరథ మహారాజు శ్రీరాముని యువరాజు పట్టాభిషిక్తం చేయపోచున్నాడు. నీకు అంతులేని మహా విపత్తు వచ్చిపడుతున్నది. నేను ఈ వార్త వినగానే ఇష్టము కాని రామ పట్టాభిషేకము జరిగిపోచున్నందులకును నీకు అభిమతమైన భరత పట్టాభిషేకము జరగనందులకు తీరని దుఃఖమునకు లోని తిని అగాధమైన భయమున మునిగి తిని. ఆ కారణమున అగ్నితో దహింపబడుచున్న దానివల్లే విలవలాడుచో నీ హితమును గోరి ఇట్లు వచ్చి తిని. ఓయ్ కైకేయి, నీకేమాత్రము ఆపద వచ్చినను నా వేదనకు అంతమే ఉండదు. నీకు అభివృద్ధి లభించినచో నా ఆనందమునకు అవధులే ఉండవు. ఇది ముమ్మాటికి నిజము. ఓ దేవి, నీవు మహారాజ వంశమున జన్మించిన దానవు. అంతేకాదు, ఒక మహారాజునకు భార్యవు. రాజధర్మములు ఎంత క్రూరములో ఎరుగనివేమి? నీ భర్త పైకి ఎన్ని ధర్మవచనములను పలుకుచున్నను యథార్థముగా అతడు నీకు హాని తలపెట్టున్నాడు. నోటితో ఇచ్చగా మాటల చాటుతోనే చాటును కీడ కలిగించుచున్నాడు. అట్టి వాణి నీవు సజ్జనుగా భావించుట వలన అతడు నిన్ను వంచించుచున్నాడు. సమయానుకూలముగా నీ భర్త బుజ్జగింపు మాటలతో నిన్ను తృప్తిపరచుచో నీకు అనర్థమనే తెచ్చిపెట్టుచున్నాడు. కౌసల్యకు మాత్రము రాజ్యాధికార లాభములను కట్టబెట్టుచున్నాడు. కపటైన నీ భర్త భరతుని నీ బంధువుల కడకు పంపివైచి నిష్కంఠమైన కోసల రాజ్యమునకు రేపు ఉదయమే శ్రీరాముని యువరాజుగా చేయుచున్నాడు. ఓ అమాయకురాలా, దశరథుడు నీకు పతిరూపములోనున్న శత్రువు. ఆ విషయమును గ్రహింపక తల్లి వలె ఆయనకు హితము కోరుచు పామును ఒడిలో చేర్చుకున్నట్లు ఆయనను నమ్మి ప్రేమతో లాలించితివి. పామును ఎంత ప్రేమతో పెంచినను అది పోషించిన వానిని సైతము కాటువేయును కదా. ఉపేక్షించినచో ఏమరపాటున ఉన్నచో సర్పము గాని శత్రువులు గాని కాటు వేయునట్లే దశరథ మహారాజు కూడా నీకును నీ కుమారుడైన భరతునకును అపకారమును తలపెట్టినాడు. తెలివిలేని ఓ కైకేయి, అసత్యవాదియు పాపియు అయిన దశరథుడు కోసల రాజ్యమును శ్రీరామునకు కట్టబెట్టుచున్నాడు. నిత్యము హంసతూలికా తల్పముపై సకల సుఖములను పొందుటకు అర్హురాలవైన నిన్ను నీ పుత్రమిత్ర పరివారములను ఇక్కట్ల పాలు చేయుచున్నాడు. ఓ కైకేయి, నీవు సమయోచితముగా సకల కార్యములను సాధించుకొనగల సమర్థురాలవు.
ఇప్పుడు నీ హితమును గూర్చి ఆలోచింపుము. దానికి ఇది తగిన సమయము. ముందు నిన్ను నీవు కాపాడుకొనుము. అంతేకాదు, నీ పుత్రుడైన భరతుని నన్ను రక్షింపుము. అంతవరకును తల్పంపై పరుండి ఉన్న కైకేయి మంధర మాటలను విని శ్రీరామ పట్టాభిషేక వార్తను పరమానంద భరితురాలై శరత్కాల చంద్రరేఖ వలె వికసిత వదనయై లేచి కూర్చుండెను. మెరుపు వంటి రామ పట్టాభిషేక శుభవార్తకు ఆశ్చర్యపడి సంతోషముతో ఉబ్బి తబ్బిబ్బైన కైకేయి ఆ గూని మంధరకు ఒక విలువైన ఆభరణమును బహూకరించెను. వనితారత్నమైన కైకేయి ఆ గూని మంధరకు ఒక ఆభరణమును కానుకగా ఇచ్చి మంధరను వింతగా చూచుతూ ఆమెతో మరలా ఇట్లు నుడివెను. ఓ మంధర, నీవు తెలిపిన ఈ పట్టాభిషేక విషయము నాకు మిక్కిలి ప్రీతికరమైనది. ఇంతటి సంతోషకర వార్తను తీసుకొని వచ్చి నీకు ఇంతకంటే ఏమి చేయగలను? వచ్చిన నీకు రామభరతులిద్దరునూ నాకు సమానులే. నాకు ఆ ఇరువురిలో ఏమాత్రము హెచ్చు తగ్గులు గోచరింపవు. కావున మహారాజు శ్రీరాముని పట్టాభిషిక్తుని చేయుచున్నందులకు నేను ఎంతయో సంతోషపడుచుంటిని. మిక్కిలి ప్రేమాస్పదురాలైన ఓ మంధర, నీవు తెలిపిన ఈ శ్రీరామ పట్టాభిషేక శుభవార్త నాకు ఎంతో ప్రియమైనది. ఇంతకంటేనూ సంతోషకరమైన వార్తను నీవును చెప్పజాలవు. ఇంతటి చల్లని వార్తను వినిపించినందులకు నీకు కోరిన వరమును తప్పక ఇచ్చెదను. వెంటనే కోరుకొనుము. శ్రీమద్ రామాయణము ayodhyaKanda 7వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.